बस चांभर चांभर पकडत नाही गुड प्लीज नेक्स्ट इंडिया पॉप हमारा भाग थैंक यू नेक्स्ट गुड सारे सारे सभी समिति को वार्षिक विज्ञान पुरस्कार प्रदान करेगी एपीएन में उपलब्ध रहता అదే నితీష్ వచ్చిన గ్రూప్ వన్ టాక్ నేను డిప్యూటీ కలెక్టర్గా సెలెక్ట్ అయ్యాను అది వరంగా అండి సో మాకు సన్మాన్ కోసం చూసిన వాస యూనిట్ కాకితీయ వారికి థ్యాంక్స్ అండి సో ఈ సందర్భంగా నేను చెప్తున్నా అంటే నాకు వచ్చిన సేవని ఖచ్చితంగా అందిస్తాను సో అందరి ఎంప్లాయ్మెంట్స్ ట్రై చేస్తాను థ్యాంక్స్ అండి రీసెంట్గా ఆయన గ్రూప్ వన్లో సిటీఓగా సెలెక్ట్ అయ్యాను కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ నా సేవలు వెళ్ళవేళనా ప్రాపర్గా అకార్డింగ్ టు ది రూల్స్ నేను చేస్తానని బ్లచ్ సో ఐ అబైడ్ బై థ్యాంక్ యూ నమస్కారం నా పేరు వైష్ణవి నష్టంపేట నుండి వచ్చాను మన గ్రూప్ వన్ పరీక్షల్లో ఎంపీడీగా సెలెక్షన్ అయ్యింది అందరికీ ట్రాన్స్పరెంట్గా గుడ్ గవర్నెన్స్ ఎగ్జామ్ సెంట్రల్ గవర్నమెంట్స్ మీద నా ఫోకస్ ఉంటుందని తో పాటు అందరికీ మంచి జరిగేలా నా కార్యశక్తిలో ప్రయత్నిస్తానని చెప్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో అదేవిధంగా అవోపా కాకతీయ వారి ఆధ్వర్యంలో ఈరోజు మహాసభ కార్యాలయంలో వరంగల్ జిల్లాలో ఉండబడే ఆర్యవైశ్య అన్ని ముత్యాలకి ఈరోజు సన్మాన కార్యక్రమం చేపట్టడం జరిగింది మొదటిగా ఐతు నితీష్ జాయింట్ కలెక్టర్ అదేవిధంగా కుల్లూరు వైష్ణవి సీడిఓగా అదేవిధంగా దేవులూరి వైష్ణవి ఎంపీడివగా వీరి ముగ్గురు ఈరోజు వరంగల్ జిల్లాలో వైశ్యాణిమూర్తి గారుగా గుర్తించి ఈరోజు ప్రభుత్వం నుంచి వాళ్ళకు ఆ బాధ్యతలు చేపట్టిన సందర్భంగా సన్మాన కార్యక్రమం చేపట్టడం అనేది జరిగింది అదేవిధంగా వరంగల్ అతిపెద్ద మట్టివాడ ప్రాంతంలో గోపాలస్వామి టెంపుల్ చైర్మన్గా సోదరుడు ఆర్యవేశ్వ మహాసభ నాయకుడు త్రిపుల రమేష్ గారు అదేవిధంగా యువనాయకుడు రజనీ గారు అదేవిధంగా వెంకటేష్లు గారు ముగ్గురి కూడా వీరితో పాటు వారిని సన్మాన కార్యక్రమం చేపట్టడం అనే కార్యక్రమం జరిగింది ఏదేమైనా ఆర్య వైశ్యులు అనేక రంగాల్లో ఉండాలని చెప్పని ఈరోజు ఉన్నారు అని చెప్పని నిదర్శనమే ఈరోజు ఇక్కడ జరిగిన కార్యక్రమం ఎందుకంటే అనేక ఇబ్బందులు అనేక రిజర్వేషన్లు చేసి ఈ రోజు అనేక ఉన్నతమైన స్థానంలో ఉండడం అని చెప్పంటే ఈరోజు అమ్మవారి ఆశిస్తులు వాళ్ళకు మెండుగా ఉన్నాయని చెప్పని వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆ పద్ధతుల వాళ్ళను ముందీసుకుపోయారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం వారిని సన్మానం చేసినందుకు ఈరోజు మాకు కూడా ఆ నివేసిన మహాసభ గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం ఎందుకంటే అట్లాంటి ఉన్నత స్థానంలో ఉన్నవాడే వాళ్ళు వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి కూడా మేము పబ్లిక్ రిలేషన్తో ఉంటాం పబ్లిక్తో ఉంటాం పబ్లిక్ సేవ చేస్తాం ఎలాంటి కరప్షన్ లేకుండా మేము నిజాయితీగా పనిచేస్తాం అని చెప్పని చెప్పడం అంటే గర్వించేదగ్గ విషయం కనుక అట్లాంటి వాళ్ళని ఇంకా ముందు తీసుకోవడానికి ఆరో విషయం మహాసభ మేమే కాదు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున వీళ్ళందరినీ కూడా రాష్ట్రంలో ఉన్న వాడి అందరినీ కూడా సమీకరించి పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమాలు చేపడతామని చెప్పిన సందర్భంగా తెలియజేస్తూ ఈ ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినీ ధన్యవాదాలు తెలియజేస్తూ